Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం. నేను నీకు తోడయుందును గనక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టిలో దోషులైనందున మిద్యానీయుల చేతికి ఏడు సంవత్సరాలు దేవుడు వారిని అప్పగించాడు. మిద్యానీయులు వారి యొక్క భూమి పంటను పాడు చేసి వారి జీవన సంబంధమైన పశువుల్ని వారికి ఉండనివ్వకుండా వారు కష్టపడి పండించుకున్న ధాన్యాన్ని దోచుకుంటున్న పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు బహుహీన దశకు వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మొర్రపెట్టాడు. ప్రభువా, ఈ పరిస్థితిలో నుంచి మమ్మల్ని విడిపించమని వారు అడిగినప్పుడు మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి ఎన్నుకున్న వ్యక్తి గిద్యోను. మిద్యానీయుల యొక్క భయం చేత గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుకుంటున్న గిద్యోను దగ్గరికి దేవుని దూత వచ్చి మాట్లాడుతూ, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజల్ని మిద్యానీయుల చేతిలో నుండి విడిపించటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని చెప్పినప్పుడు గిద్యోను ఒక మాట అంటున్నాడు. అయ్యా, దేని సహాయం చేత ఇశ్రాయేలును మిద్యానీయుల చేతిలో నుంచి నేను విడిపించగలను? నేను ఎన్నికలేని వాడిని, నా గోత్రం కూడా ఎన్నికలేంది అని మాట్లాడుతున్నప్పుడు దేవుని దూత అంటున్నాడు, అయినానేమి దేవుడే నీకు తోడై ఉన్నాడు గనుక ఒకే మనిషిని హతం చేసినట్లు మిద్యానీయులందరినీ కూడా నువ్వు హతం చేస్తావు. చూడండి, దేవుడు గిద్యోనుతో మాట్లాడుతున్న మాట నిజమే. గిద్యోను ఎన్నికలేని వ్యక్తే, పరాక్రమం లేని వ్యక్తే, బలహీనుడే, సామర్థ్యత లేనివాడే. కానీ దేవుడు అతనికి తోడుగా ఉన్నందున అతనికి సామర్థ్యతలు ఇవ్వబడ్డాయి. అతడికి దేవుడు తోడై ఉన్నందున మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేల్ను రక్షింపగలిగాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఇలా అనుకుంటూ ఉండవచ్చు, నేను ఎందుకు పనికిరాని వ్యక్తిని, నాకే తెలివితేటలు లేవు, ఏ సామర్థ్యత లేదు, నా కుటుంబాన్ని నేను పోషించుకోలేను, నా బిడ్డలను నేను పెంచలేను, ఈ ఉద్యోగాన్ని నేను చేయలేను, ఈ చదువు నేను చదవలేను, నేను అసమర్థుణ్ణి, నేను అసమర్థురాల్ని, నాకే తలాంతులు లేవు, ఈ సేవ చేయలేను, ఈ పరిచర్య చేయలేను, నేను ఎందుకు పనికిరాని వ్యక్తినని నిన్ను నీవే అనుకుంటున్నావేమో. అందుకే ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు.
నువ్వు ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, హెచ్చించబడాలని, వాడబడాలని, నీ కుటుంబానికి దీవెనకరంగా నిలవాలని ప్రభు నిన్ను కోరుకున్నాడు గనక ఆ సామర్థ్యతలను, ఆ తలాంతులను, ఆ తెలివితేటలను, ఆ జ్ఞానాన్ని ప్రభువే నీకు ఇస్తున్నాడు. ప్రభు నీకు అటువంటి వాటిని ఇచ్చినప్పుడు నీ ముందున్న ఎటువంటి సమస్యలైనా పరిస్థితులైనా సునాయాసముగా నువ్వు జయించగలుగుతావు. కాబట్టి ఈరోజు నీ హృదయంలో ఉన్న ఆ తలంపులన్నీ తొలగించి వేసుకొని ప్రభువు నీకు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి దేవుడే నీకు తోడై ఉన్నాడు గనక ప్రతి పరిస్థితిలో విజయం నీకు ఇచ్చేవాడు ఆయనే గనక ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగు. నీ జీవితంలో ప్రతి విజయాన్ని నువ్వు సొంతం చేసుకోబోతున్నావు. దేవుడు బలమైన గొప్ప కార్యాలు నీ ద్వారా జరిగించబోతున్నాడు. దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. అనేకులకు రక్షణకరంగా, ఆశీర్వాదకరంగా నిన్ను బలపరచబోతున్నాడు. నీ కుటుంబానికి దీవెనకరంగా నిన్ను మలచబోతున్నాడు. కాబట్టి ఈ మాటలన్నీ విశ్వాసంతో క్లెయిమ్ చేసుకో. దేవుని యొక్క గొప్ప కార్యాలు నువ్వు చూడగలుగుతావు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా నా తండ్రి వారి హృదయంలో కృంగిపోయి నాయనా నా తండ్రి నేను ఎన్నికలేని వ్యక్తిని అని బాధపడుతున్నారు, వారందరికీ మీరు తోడై ఉండి వారి ద్వారా మీరు జరిగించాలనుకున్న ప్రతి కార్యాన్ని నెరవేర్చి దీవించి వారిని ఆశీర్వదించి వాడుకునమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.